Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Savitri గారిని చూడలేకపోయామనుకున్న మన తరం వాళ్ళందరూ మహానటి సినిమాలో కీర్తి సురేష్ని చూసి సాక్షాత్తు సావిత్రి గారే మళ్ళీ వచ్చి నటించారా, ఆమెను చూడలేకపోయామన్న బాధ తీరిందే అనుకున్నారు. ఎందుకంటే keerthy suresh అందులో నటించలేదు, జీవించింది. తెరపైన ఆమెను చూసిన ప్రేక్షకులు ఆమె నవ్వితే మా సావిత్రమ్మ ఇలాగే నవ్వుతూ ఉండాలనుకుని వాళ్ళ పెదవులపై కూడా వారికే తెలియకుండా నవ్వు వచ్చేది. సావిత్రమ్మ ఏడిస్తే అయ్యో మా సావిత్రమ్మకు ఇన్ని కష్టాలొచ్చాయా అని బాధపడి ఏడ్చేసేవారు. ఒక నటిలా మరో నటి నటించడం వేరు, జీవించడం వేరు. నటిస్తే అచ్చం ఆమెలాగా నటించిందే అంటారు, జీవిస్తే ఆమె మళ్ళీ పుట్టి వచ్చి నటించిందా అంటారు. మహానటి సినిమాలో keerthy suresh జీవించింది కాబట్టే సావిత్రి గారే మళ్ళీ వచ్చి నటించారా అని మనమందరం ఆనంద భ్రమపడ్డాం. keerthy suresh అంటే మన సావిత్రి అని ఆరాధించాం. ఒక మహానటి జీవితంలో పరకాయ ప్రవేశం చేసి తను నటించిన తీరు అద్భుతం, అమోఘం. ఈ ఒక్క సినిమా చాలు keerthy suresh ఈనాటి తరంలో ఏనాటి నటో చెప్పడానికి. మలయాళ, తెలుగు, తమిళంలో నటిస్తూ బిజీగా ఉన్న keerthy suresh గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై రెండు అక్టోబర్ పదిహేడున సురేష్ కుమార్ మేనకా దంపతులకు చెన్నైలో జన్మించింది keerthy suresh. కీర్తి నాన్నగారు మలయాళంలో నిర్మాతగా, డైరెక్టర్గా పనిచేసేవారు. కీర్తి అమ్మగారు మలయాళంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు సుమారు యాభై సినిమాల్లో హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసింది. తమిళంలో కూడా ఇరవై సినిమాల్లో హీరోయిన్గా చేసింది. ఈమెది స్వస్థలం తమిళనాడే. కీర్తి సురేష్కి చెల్లెలు రేవతి కూడా ఉంది. చెన్నైలో స్థిరపడ్డారు. ఈమె ఇప్పుడు షారుఖ్ ఖాన్ ప్రొడక్ట్ అయినటువంటి హౌస్ రెడ్ చిల్లీస్ విఎఫ్ఎక్స్ స్పెషలిస్ట్గా పనిచేస్తుంది. keerthy suresh నాలుగవ తరగతి వరకు చెన్నైలోనే చదువుకుంది. సెకండ్ క్లాసులో ఉన్నప్పుడు సురేష్ గోపి నటించిన పైలట్స్ మూవీలో బాలనటిగా నటించింది. ఈ సినిమా రెండు వేలవ సంవత్సరంలో వచ్చింది. థర్డ్ క్లాసులో ఉన్నప్పుడు అచనైకిష్టం అనే సినిమాలో, అలాగే ఫోర్త్ క్లాసులో ఉన్నప్పుడు కుబేరన్ అనే సినిమాలో కూడా బాలనటిగా నటించింది keerthy suresh. తర్వాత ఐదవ తరగతి నుండి తిరువనంతపురంలో చదువుకుంది. తిరువనంతపురం వచ్చాక రెండు వేల నాలుగులో సంతన గోపాలం, రెండు వేల ఐదులో కృష్ణ కృపాసాగరం అనే రెండు సీరియల్స్లో కూడా నటించింది. ఆ తర్వాత తిరువనంతపురంలోని కేంద్రీయ విశ్వవిద్యాలయంలో చదువుకుంది. ఇక్కడ చదువు అయ్యాక మళ్ళీ చెన్నై వెళ్ళి పెర్ల్ అకాడమీలో ఫ్యాషన్ డిజైనింగ్ చేసింది. ఆ తర్వాత స్కాట్లాండ్ వెళ్ళి అక్కడ నాలుగు నెలల పాటు ఫ్యాషన్ డిజైనింగ్లో స్పెషల్ కోర్సు చేసింది. ఆ తర్వాత లండన్ వెళ్ళి ఇంటర్న్షిప్లో చేరింది. ఇక్కడ రెండు నెలలు చేసి ఇండియా వచ్చింది. ఇండియా వచ్చాక రెండు వేల పన్నెండులో ఫ్యాషన్ డిజైనింగ్లో ప్రయత్నాలు మొదలుపెట్టింది. అదే సమయంలో మలయాళ దర్శకుడు ప్రియదర్శన్ మోహన్ లాల్ గారిని, ఐదుగురు కొత్త అమ్మాయిల్ని, ఇద్దరు ఎస్టాబ్లిష్డ్ హీరోయిన్స్ని ఆడిషన్ చేసి రిజెక్ట్ చేశాడు. ఆ తర్వాత హీరోయిన్గా కొత్త అమ్మాయిని పెట్టాలని ప్రయత్నాలు మొదలుపెట్టాడు.
అయితే ఈ విషయం గురించి మేనక గారికి తెలిసింది. ఆమె తన భర్తకు చెప్పి కీర్తికి ఆ అవకాశం వచ్చేలా చూడొచ్చు కదా అని చెప్పింది. కీర్తి సురేష్ నాన్న సురేష్ కుమార్ గారు, డైరెక్టర్ ప్రియదర్శన్ గారు, మోహన్ గారు ముగ్గురు ఫ్రెండ్స్ కావడంతో సురేష్ గారు ప్రియదర్శన్ గారిని కలిసి కీర్తి గురించి చెప్పారు. కీర్తి ఫొటోస్ చూసిన ప్రియదర్శన్, అమ్మాయి అయితే నా కథకు సరిపోతుంది, కానీ ఈ కథలో హీరోయిన్ డబుల్ రోల్ పోషించాలి. ఒకటి సాఫ్ట్ క్యారెక్టర్, మరొకటి నెగిటివ్ రోలు. పెర్ఫార్మెన్స్కి స్కోప్ ఉన్న క్యారెక్టర్ ఇది. చేయగలదనుకుంటే ఒకసారి అమ్మాయితో స్క్రీన్ టెస్ట్ చేయిద్దాం అన్నారు. సురేష్ గారు కూడా నిర్మాత కమ్ డైరెక్టర్ కాబట్టి ఆ ప్రాసెస్ గురించి ఆయనకు బాగా తెలుసు. ప్రియదర్శన్ గారు చెప్పిన విధంగానే కీర్తి సురేష్తో మొదట మేకప్ టెస్ట్ అయ్యాక ఆడిషన్ చేశారు. కీర్తికి చిన్నప్పటి నుంచి నటనంటే చాలా ఇష్టం. పైగా వాళ్ళ అమ్మగారు యాక్టింగ్లో మెలకువలు నేర్పిస్తుండేవారు. ఆడిషన్లో కూడా అది బాగా ఉపయోగపడింది కీర్తి సురేష్కి. దాంతో ఆడిషన్లో కూడా బాగా చేసింది. ప్రియదర్శన్ గారికి మొదటి అటెంప్ట్లోనే కీర్తి యాక్టింగ్ నచ్చింది. వెంటనే హీరోయిన్గా సెలెక్ట్ చేసి రెండు వేల పన్నెండులో షూటింగ్ కూడా మొదలు పెట్టేశారు. మొదటి సినిమా అయినా మోహన్ లాల్తో భయం బెరుకు లేకుండా నటించింది. రెండు వేల పదమూడు నవంబర్లో గీతాంజలి పేరుతో ఈ సినిమాని మూడు వందల థియేటర్లలో విడుదల చేశారు. మొదటి నాలుగు రోజులు మంచి కలెక్షన్ వసూలు చేసిన ఈ సినిమా తర్వాత యావరేజ్గా ఆడి తక్కువ కలెక్షన్లు వసూలు చేసింది. నిర్మాతకి నష్టాలు రాలేదు, కానీ పెద్దగా లాభాలు రాలేదు. ఈ సినిమాని రెండు వేల పదహారులో తమిళంలో వెన్నయల్ మిన్నల అనే పేరుతో డబ్బు చేసి రిలీజ్ చేశారు. తమిళంలో పర్వాలేదనిపించింది. అయితే ఈ డబ్బింగ్ సినిమాతో తమిళంలో కీర్తి సురేష్కి మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత మలయాళ డైరెక్టర్ రఫీ తను దిలీప్ని హీరోగా పెట్టి మియా జార్జ్ని హీరోయిన్గా పెట్టి రింగ్ మాస్టర్ అనే సినిమా ప్లాన్ చేశాడు. సినిమా షూటింగ్ వెళ్ళబోయే ముందు హీరోయిన్ మియా జార్జు తమిళంలో నటించబోయే డెబ్యూట్ మూవీకి డేట్స్ క్లాస్ రావడంతో ఈ ప్రాజెక్ట్ నుండి తప్పుకుంది. ఆ ప్లేస్లో కీర్తి సురేష్ని తీసుకున్నారు రఫీ. ఈ రింగ్ మాస్టర్ మూవీ కూడా యావరేజ్గానే ఆడింది. తర్వాత తన మూడవ సినిమా దర్బనీ కూడా మలయాళంలోనే చేసింది. తర్వాత ఫోర్త్ ఫిలిం తమిళంలో శివాజీ గణేష్ మనవడు విక్రమ్ ప్రభు నటించిన ఇది ఎన్న మాయం సినిమాలో హీరోయిన్గా సెలెక్ట్ చేశారు డైరెక్టర్ ఎల్ విజయ్. ఈ సినిమానే కీర్తికి తమిళంలో మొదటి సినిమా. ఈ సినిమా రెండు వేల పదిహేను జూలైలో విడుదలైంది. ఈ సినిమా అవగానే తెలుగులో నేను శైలజ సినిమాలో అవకాశం వచ్చింది. నేను శైలజ సినిమానే తెలుగులో తన మొదటి సినిమా. ఈ సినిమా రెండు వేల పదహారు జనవరి ఒకటిన రిలీజ్ అవగా అదే సమయంలో తమిళంలో నటించిన ఒక సినిమా కూడా విడుదలైంది. అయితే రెండు సినిమాలు ఒకేసారి విడుదలై హిట్ కొట్టాయి. అదే సమయంలో తమిళంలో తొడారి, రెమో అనే రెండు సినిమాలు చేసింది. ఇటు తెలుగులో కూడా డైరెక్టర్ నాగ అశ్విన్ మహానటి సావిత్రి గారి బయోపిక్ తీయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. సావిత్రి గారి పాత్రకి మొదట అనుష్కని, అలాగే జర్నలిస్ట్ మధురవాణి పాత్ర కోసం సోనాక్షి సింహాని, లేదంటే సోనాక్షి ప్లేస్లో విద్యా బాలన్ని అనుకున్నారు. కానీ యూనిట్లో పనిచేసే టెక్నీషియన్స్ కొంత డౌట్లో ఉన్నారు. దాంతో నాగ అశ్విన్ ఇలా లాభం లేదని ఆడియన్స్ పోలు నిర్వహించాడు.
ఆడియన్స్ సావిత్రి పాత్రకి నిత్యమేనన్ కరెక్ట్గా యాప్ట్ అవుతుందని నిత్యమేనన్కి ఓటు వేశారు. వెంటనే రెండు వేల పదహారు డిసెంబర్లో నిత్యమేనన్ కలిసి కథ చెప్పారు. కానీ ఆమె వేరే కారణాల వలన చేయలేనని చెప్పేసింది. మధురవాణి పాత్ర కోసం సమంతని కలిసి ఆమెకు కూడా కథ చెప్పారు. సమంత కథ మొత్తం విని మధురవాణి పాత్ర నేనే చేస్తాను అని చెప్పింది. జెమినీ గణేశన్ పాత్ర కోసం విజయ్ దేవరకొండని సెలెక్ట్ చేశారు. విజయ్ దేవరకొండ ఈ సినిమా ఒప్పుకున్న నాటికి అర్జున్ రెడ్డి ఇంకా రిలీజ్ అవ్వలేదు. తర్వాత చేర్పులు మార్పులు జరిగి జెమినీ గణేశన్ పాత్ర కోసం విజయ్ దేవరకొండ సరిపోడేమోనని సూర్యని అడిగారు. సూర్య చేయడానికి ఒప్పుకున్నాడు కానీ డేట్స్ చాలా అడిగారు నాగ్ అశ్విన్. దాంతో అన్ని డేట్స్ అడ్జస్ట్ చేయలేనని సూర్య తప్పుకున్నాడు. తరువాత మాధవన్ని అడిగారు. మాధవన్ కూడా డేట్స్ ప్రాబ్లంతో ఒప్పుకోలేదు. అప్పుడు దుల్కర్ సల్మాన్ని సెలెక్ట్ చేశారు. విజయ్ దేవరకొండకి జర్నలిస్ట్ విజయ్ ఆంటోనీ పాత్ర ఇచ్చారు. సుశీల పాత్ర కోసం శాలిని పాండేని సెలెక్ట్ చేశారు. కానీ అసలైన సావిత్రి పాత్ర కోసమే ఎవరూ దొరకలేదు. అప్పుడు టెక్నీషియన్స్ అందరూ మరికొంతమంది హీరోయిన్ ఫోటో సెలెక్ట్ చేశారు. అందులో keerthy suresh ఫోటో కూడా ఉంది. అప్పుడే నాగ అశ్విన్కి keerthy suresh ఫోటోలో సావిత్రి గారు కనబడ్డారట. దాంతో కొంత ప్రాణం లేచొచ్చినట్లయింది. ఆమెను పిలిపించుకొని కథ మొత్తం చెప్పాక స్క్రీన్ టెస్టులు, ఆడిషన్లు చేశారు. సావిత్రి గెటప్ వేసి ఫోటోలు కూడా తీశారు. అచ్చం సావిత్రి గారి అందం ఆమె టీవీ కీర్తిలో కనబడ్డాయి. వెంటనే నాగా అశ్విన్ డేట్స్ చాలా ఎక్కువ కేటాయించాలని ముందే చెప్పేశాడు. ఆమె వెంటనే వాళ్ళ నాన్నగారికి అమ్మగారికి విషయం చెప్పింది. వాళ్ళు మరింకేమీ ఆలోచించకుండా ఒప్పుకో అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. keerthy suresh ఎన్ని డేట్స్ అయినా సరే ఇస్తానని ఒప్పుకుంది. ఒప్పుకున్నాక ఆమెను సెలెక్ట్ చేశారు. ఒక మహోన్నతమైన మహానటి జీవిత చరిత్రలో తనే ఆ మహానటి పాత్ర పోషించే అవకాశం రావడం ఆమె అదృష్టంగా భావించింది. కీర్తి సురేష్తో రెండు వేల పదిహేడు జనవరిలో అగ్రిమెంట్ చేయించుకుని మార్చిలో షూటింగ్ స్టార్ట్ చేశారు. ఇటు ఒక పక్క మహానటికి డేట్స్ ఇస్తూనే మధ్య మధ్యలో నానితో నేను లోకల్, అలాగే పవన్ కళ్యాణ్తో అజ్ఞాతవాసి సినిమాలు కూడా చేసింది. నేను లోకల్ రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో రిలీజ్ అయింది. అజ్ఞాతవాసి రెండు వేల పద్దెనిమిది జనవరిలో రిలీజ్ అయింది. మహానటి సినిమాలో keerthy suresh నటన నా భూతో నా భవిష్యత్ అనే చెప్పాలి. సావిత్రి గారా కీర్తి సురేష అన్నట్లు నటించింది. ఆమె నటనకి తెలుగు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. బయోపిక్ అంటే ఇలా ఉండాలని కీర్తించారు. ఈ సినిమాని తమిళంలో నడిగయార్ తిలగం పేరుతో డబ్ చేశారు. అక్కడ కూడా సావిత్రి గారికి ఎంతమంది అభిమానులు ఉన్నారో ఈ సినిమా హిట్తో తెలిసిందే. ఈ సినిమాలో తనకు గాను రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా ఉత్తమ నటిగా నేషనల్ అవార్డు కూడా అందుకుంది keerthy suresh. ఇంత చిన్న వయసులోనే ఆమెకు ఇంతకంటే ఏం కావాలి? మహానటి సినిమా చూసి తల్లి మేనక, నా ముప్పై ఐదేళ్ల సినీ జీవితంలో సాధించలేనిది కేవలం నువ్వు ఐదు సంవత్సరాల్లో సాధించావు, మాకు ఇంతకంటే గర్వం ఏముంటుంది అన్నారట. కీర్తికి అదే పెద్ద ప్రశంస.
మహానటి తర్వాత సీమరాజా, సామి స్కేట్, సర్కార్లో కూడా నటించింది. అలాగే విశాల్తో సందకోడి టూ, ఈ సినిమా తెలుగులో పందెంకోడి టూగా రిలీజ్ చేశారు. ఈ సినిమాలో కీర్తి ఫుల్ లెంత్ కామెడీ చేసింది. నాగార్జున నటించిన మన్మధుడు టూలో కూడా అతిథి పాత్రలో కనిపించింది. ఇప్పటికీ కీర్తి సురేష్ కీర్తి తగ్గడం లేదు. ఇంకా ఎన్నో సినిమాల్లో నటిస్తూనే ఉంది. ఆమె ఇంకా ఎన్నో సినిమాల్లో నటించాలని, ఆమెకు సావిత్రి గారి దీవెనలు ఎప్పుడూ ఉండాలని మనము మనస్ఫూర్తిగా మన ఫిల్మ్ నగర్ భోగట్టా ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.